హాయ్ ఎవ్రీవన్, జూలై ఒకటి నుండి ఎలక్ట్రిసిటీ బిల్ను యూపీఐ యాప్స్లలో అనగా Google Pay, PhonePe, Amazon Pay, Paytm వంటి యాప్స్లలో ఎలక్ట్రిసిటీ బిల్ పే చేసే ఫెసిలిటీని డిసేబుల్ చేయడం జరిగింది. మనము పే చేయడానికి ట్రై చేసినప్పుడు ఈ విధంగా as per R B I guidelines payment is not supported అని వస్తుంది. ఈ విధంగా వచ్చిన కరెంట్ బిల్లో ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ సహాయంతో మనము కరెంట్ బిల్ను పే చేయవచ్చు. ఈ వీడియోలో మనము ఎలక్ట్రిసిటీ బిల్ పై ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ సహాయంతో కరెంట్ బిల్ పే చేయ విధానం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. దీని కొరకు ముందుగా మీ యొక్క యూపీఐ యాప్స్ను ఓపెన్ చేయాలి. ఉదాహరణకు ఫోన్పే ఓపెన్ చేసినప్పుడు స్కానర్ మనకి రైట్ టాప్ కార్నర్ ఉంటుంది. స్కానర్పై ప్రెస్ చేయాలి. స్కానర్పై ప్రెస్ చేసిన తర్వాత కరెంట్ బిల్ లో ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాలి. తర్వాత మనకి బిల్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత ప్రొసీడ్ టు పే బటన్పై ప్రెస్ చేసి మీ యొక్క యూపీఐ పిన్ను ఎంటర్ చేస్తే బిల్ పేమెంట్ ఈజీగా చేయవచ్చు.